చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సంవత్సరం పరిపాలన చూస్తే వాళ్ళు ప్రజలకు ఏం మేలు చేశారు, ఇచ్చిన హామీలు ఏం అమలు చేశారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏం కాపాడారు, దాడులు దౌర్జన్యాలను ఏ విధంగా కంట్రోల్ చేశారు, అధికారం మదమెక్కకుండా వాళ్ళ క్యాడర్ని ఏ విధంగా వీళ్ళు కంట్రోల్ చేశారు, ఇవన్నీ అంశాలను పక్కన పెడితే ఈ ప్రభుత్వం పాలకులను చూసి నిజంగానే భయపెడుతున్నటువంటి విషయం ఏంటో తెలుసా? వీళ్ళ మైండ్ సెట్. మైండ్ సెట్ తప్పు జరగడం, ఘోరం జరగడం ఒక ఎత్తు, దాన్ని వీళ్ళు సమర్థించుకోవడము లేదా మౌనంగా ఉండడము, ఆ తప్పును అడ్మిట్ చేసుకొని వీళ్ళు ఆ కుటుంబాలను పరామర్శించడము, ఆ కుటుంబాలను పరామర్శించి ధైర్యం చెప్పడము, ఇటువంటి అంశాల మీద ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, ఎవరిని వదిలిపెట్టడం, ఇటువంటివి జరగకూడదని చెప్పడము, ఇటువంటి సంకేతాలు పంపించే ప్రయత్నం కూడా ఈ పాలకులు చేయకపోవడం నిజంగానే సమాజాన్ని భయపెట్టాల్సిన అంశం. సరే, ఎక్కడో తప్పు జరిగి ఉండొచ్చు, ఓ ఘోరం జరిగి ఉండొచ్చు, పాలకులు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు, ఆ ఘోరం మీద పాలకులు ఎటువంటి సంకేతాలు సమాజానికి పంపిస్తూ ఉన్నారు, రాష్ట్రానికి పంపిస్తూ ఉన్నారు అన్నది కీలకం. ఎంత దారుణం! కడపలో 3 సంవత్సరాల అమ్మాయిని అత్యాచారం చేసి, అమ్మాయి చిన్న పసి బిడ్డను అత్యాచారం చేసి చంపేస్తే ఏ ఒక్క పాలకులైనా వెళ్ళి ఆమెను, ఆ కుటుంబాన్ని పరామర్శించారా? అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదా? అటువంటి అంశాన్ని సీరియస్గా తీసుకోకుండా దేన్ని సీరియస్గా తీసుకుంటారు? దేన్ని సీరియస్గా తీసుకుంటారు? మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు ఇన్ని జరిగితే ఒక మహిళా హోమ్ మినిస్టర్ ఉన్నారే, ఒక్క కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారా? అది భయపెడుతోంది. వీళ్ళ మనస్తత్వం ఏంటి? ప్రతిదీ రాజకీయ కోణంలోనే చూస్తే ఏంటి? తప్పులను అడ్మిట్ చేసుకోవాలి కదా వీళ్ళు, కానీ ఆ ధైర్యం చేయలేకున్నారు. అలా ధైర్యం లేని ఇటువంటి వాళ్ళతోనే ప్రమాదం. అటువంటి ధైర్యం చేసి ఆ కుటుంబాలకు అండగా ఉంటేనే కదా సమాజానికి బలమైన సంకేతాలు పంపించేది. 10వ తరగతి విద్యార్థులు అంత ఇబ్బందులు పడితే, అంత దారుణ వైఫల్యం చెందితే ప్రభుత్వం దాన్ని ఎందుకు అడ్మిట్ చేసుకోరు? పైగా మళ్ళీ జగన్ సైకో, జగన్ 10వ తరగతిలో పేపర్లు చూసి కాపీ కొట్టిండు, జగన్ 10వ తరగతిలో పేపర్లు చూసి కాపీ కొడితే ఇప్పుడు అన్యాయం అయిపోయిన వేల మంది విద్యార్థులకు న్యాయం జరుగుతుందా? ఏమైనా సంబంధం ఉందా? జగన్ సైకో అయితే ఏం చేసిండు? ఇప్పుడు ఇప్పుడు పరీక్షలు రాసిన విద్యార్థుల ఫలితాలు నాశనం అయిపోతున్నారయ్యా, దానికి ఏమన్నా చెప్పండి. ఆ ధైర్యం లేదు వీళ్ళకు, ధైర్యం లేదు. ఏదో బుక్కులో పేర్లు రాసుకున్నాం, పోలీసులు వాళ్ళను ప్రయోగించి ఆ పేర్ల వాళ్ళందరినీ జైలు వేస్తాం, కేసులు పెడతాం, దాన్ని ధైర్యం అన్నది అబ్బా స్వామి. దానికేముంది? చేతుల వ్యవస్థలను పెట్టుకొని తప్పు జరిగినప్పుడు దాన్ని అడ్మిట్ చేసుకొని మళ్ళీ జరగనీయకుండా చేస్తామనే బలమైన సంకేతాలు పంపడాన్ని ధైర్యం అంటారు.
వీళ్ళ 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 మనస్తత్వం భయపెడుతూ ఉంది, వీళ్ళ వీళ్ళ మెంటాలిటీ భయపెడుతుంది, ధైర్యం లేని వీళ్ళ తనం భయపెడుతుంది. తప్పును అంగీకరించడం ధైర్యం, రిపీట్ కాకుండా మళ్ళీ చేస్తామని చెప్పడం ధైర్యం, ఆ బలైపోయిన కుటుంబాలను పరామర్శించి ధైర్యం చెప్పడం ధైర్యం అంటారు. ఇక్కడ మనకి ఈ ప్రభుత్వంలో అవేవీ కనిపించవు. ఒక టీడీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళే చంపుకున్నా దానికి ఎట్లా వైసీపీకి ముడిపెట్టాలి అన్న దగ్గర నుంచి ప్రతిదీ వైసీపీకి ఎట్లా ముడిపెట్టాలి, ఎంత పెద్ద సంఘటన జరిగినా వైసీపీకి ఎట్లా ముడిపెట్టాలి. చివరికి వీళ్ళ వైఫల్యం వల్ల విజయవాడ వరదలు వచ్చి అంత దారుణం జరిగినా వైసీపీ వాళ్ళే బోట్లు వేసుకొని పోయి, అది ఇంజిన్ లేని బోట్లు వేసుకుపోయి ప్రకాశం డ్యామ్ బ్యారేజ్ అని ఢీకొట్టేశారు. అట్లా అట్లా ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు ఎర్రిపప్పలు, కానీ జనాన్ని ఎర్రిపప్పలు నమ్ముతారులే అని చెప్పి మాట్లాడతారు. ఎంత పెద్ద దారుణం జరిగినా వీళ్ళు కనీసం దాన్ని ఫీల్ అవ్వలేకున్నారు, దానికి బాధ్యత వహించలేకున్నారు. అటువంటి పాలకులు ఎలాంటి సంకేతాలు పంపుతారు? అసలు భయపెడుతున్న అంశం అది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం భయపడాల్సిన అంశం అది. జరగడం ఒకెత్తు, దాన్ని పాలకపక్షం లైట్గా తీసుకోవడం, పట్టించుకుంటే ఏడ మనకి చెడ్డ పేరు వస్తుందో. అట్లా నా పాలకులు ఆలోచించాల్సింది. ఏ అంశాన్ని వీళ్ళు ఒప్పుకున్నారు, ఏ అంశాన్ని ఏ తప్పుని వీళ్ళు అడ్మిట్ చేసుకున్నారు, ఏ తప్పు మళ్ళీ రిపీట్ కాకుండా చూస్తామని చెప్పి ధైర్యం చెప్పారు, ఏ కుటుంబాన్ని పరామర్శించారు. దీన్ని చూసి భయపడాలి మనం. జరగడం కాదు, జరిగిన తర్వాత పాలకుల స్పందనను చూసి భయపడాలి. అబ్బో ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన బాబోయ్ నిజంగా అధికారంలో లేనప్పుడు ఆయన ఊగడము, ఆయన వాగడము, అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో వద్దురా బాబు ఆయన గురించి నిజంగా.